Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శనివారం 10వ తేదీ జనవరి 2026 సంవత్సరం. ఈ వీడియోలో chintamani vaddipalli లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా chintamani మార్కెట్లో 14 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 50 రూపాయల నుంచి మొదలై 100, 150, 180 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 270 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 270 నుంచి మొదలై 300, 340, 345 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో 14 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 345 రూపాయలు వేయడం జరిగింది, 345 రూపీస్. ఇక vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 200 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 300 నుంచి మొదలై 350, 400, 430 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 450 రూపాయలు వేయడం జరిగింది, 450 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.